ఇగో లోక్సభ ఎన్నికలు do or die అనే పరిస్థితి. నాడు సారు 16, ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్. బీఆర్ఎస్ ను ఆదరిస్తే ప్రజలకు వచ్చే లాభం. రెండు జాతీయ పార్టీలను కాదని ఓటేస్తారా? లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓటు అడగాలనుకున్న కాన్సెప్ట్కు పార్టీ పేరుకు మ్యాచ్ కావడం లేదు. అసలు ఇలా అడగాల్సి వస్తుందని ఊహించి ఉంటే పార్టీ పేరు మార్చి ఉండేవారు కాదేమో. అందుకే ఇప్పుడు మళ్ళీ పార్టీని టీఆర్ఎస్గా మార్చాలన్న డిమాండ్ కొందరు గులాబీ నేతలలో వ్యక్తమవుతుంది. సెంటిమెంట్లను బలంగా నమ్మే గులాబీ నేతలు దీనిపై కసరత్తు చేస్తున్నారా అన్నది చూడాలి. లోక్సభ ఎన్నికలలో వారి ముందు అసలు సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. లోక్సభ ఎన్నికలలో గెలవాలి అంటే సారు కారు 16 అనే నినాదం రావాలి అంటే బీఆర్ఎస్ను కాస్త టీఆర్ఎస్ అనే పదాన్ని జోడిస్తేనే వస్తుంది అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది గులాబీ నేతలు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీ కాదు టీఆర్ఎస్ అనే పేరుతోని సెంటిమెంట్తోనే రాగలుగుతారు. ఎందుకంటే సారు కారు 16 అనే నినాదం గతంలో వచ్చింది. ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ను ఖచ్చితంగా ఇక్కడ వాడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ ను ఆదరిస్తే తెలంగాణ ప్రజలకు వచ్చే లాభం చాలా ఉంటది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి వస్తుందా అనేది కూడా చూడాలి. ఇప్పుడు ఇది బీఆర్ఎస్ పార్టీకి do or die అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. లోక్సభ ఎన్నికలు చాలా కీలకం. ఇది ఆఖరి ఘట్టంగా అభివర్ణించవచ్చు. లేకపోతే 5 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రతిపక్ష హోదాలో కూర్చోవాల్సిన పరిస్థితి 100కు 100% ఏర్పడుతుంది. గతంలో జరిగిన స్వయంకృత అపరాధాలను ఆ లెక్కలు వేస్తూ బేరుజు వేసుకుంటూ అంచనాలను వేసుకుని ముందుకు సాగుతుందా, లేకపోతే లేదు లేదు గతంలో చేసిన పొరపాటే మేము చేస్తామనేది కూడా వేచి చూడాలి. ఎందుకంటే do or die ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ప్రాణవాయువు లాంటిది లోక్సభ ఎన్నికలు. అక్కడ గనక పూర్తి స్థాయిలో సారు కారు 16 అనే నినాదం ఖచ్చితంగా కనుక గెలుస్తే మా ఏంది అంటే ఊహించని తీరులో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి మళ్ళొక్కసారి ఆయువు పోసినట్లయితది. లేదు లేదు అలాంటిది ఏది లేదు అనుకుంటే మాత్రం పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ ఏమైతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఆ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ను గులాబీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు టీఆర్ఎస్ గా మార్చడానికి సుకుమత వ్యక్తం చేస్తాడా లేదా విముఖత వ్యక్తం చేస్తాడా అనేది మనం వేచి చూడాలి. కానీ కార్యకర్తల నుంచి చాలా మంది పార్టీ నేతల నుండి బలమైన డిమాండ్ ఏంటి అంటే ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చాలి అంటూ కూడా వస్తున్నది. దానికి సంబంధించి మనమైతే వేచి చూడాలి. ఎందుకు అంటే ఇక్కడ రెండు జాతీయ పార్టీలను కాదని బీఆర్ఎస్ కు ఓటు వేస్తారా? సారు కారు 16 అనే నినాదం మళ్ళొక్కసారి తెలంగాణలో వర్కౌట్ అవుతుందా, లేకపోతే తెలంగాణ సెంటిమెంట్తో ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాలి.